హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel creative home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. సో అందరూ చేసుకునే మైసూరు బజ్జీనే కదా, వెరైటీ ఏముంది అని అనుకుంటారా? వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఈ వీడియోలో మీకు కొన్ని చిన్న చిన్న tips తో పాటు mysurbajji ఎలా వేస్తే రౌండ్గా వస్తాయి అనే విషయాలన్నీ కూడా మనము మాట్లాడుకుంటూ వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ నేను ముందుగా చూపిస్తున్నది గోధుమ పిండి, అలాగే మైదా పిండి, బియ్యం పిండి, ఈ మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలంటే మూడు కూడా సమానంగా తీసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతో అన్నీ కూడా కొలుచుకోండి. గోధుమ పిండి, బియ్యం పిండి, అలాగే మైదా పిండి అనమాట. సో ఇప్పుడు నేను వేసింది సాల్ట్, ఇంతకుముందు వేసింది కొంచెం బేకింగ్ సోడా. సో ఇవన్నీ వేసాక కొంచెం ఆయిల్ వేయాలి. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుందండి. ఆయిల్ వేసిన తర్వాత పెరుగు వేసుకోవాలి. ఏ స్పూన్తో అయితే మనము, ఏ కప్పుతో అయితే మనము పిండ్లన్నీ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు వేసుకుంటున్నాను. ఒక్క కప్పు పెరుగు అయితే సరిపోతుందండి. సో మీరు నైట్ కలిపి పెట్టుకోవాలి అనుకుంటే చప్పటి పెరుగు ఉంటే వేసుకోండి, రాత్రంతా పులుస్తుంది కాబట్టి సరిపోతుంది. అదే పుల్లటి పెరుగు ఉందనుకోండి, మార్నింగే ఒక వన్ అవర్ ముందు పిండి కలిపి పెట్టుకుంటే సరిపోతుందండి. పుల్లటి పెరుగు వేసి నైట్ అంతా మాత్రం కలిపి పెట్టకూడదు, ఆయిల్ చాలా ఎక్కువగా పీలుస్తుంది. అలాగే mysurbajji కూడా టేస్ట్ మారిపోతాయి అన్నమాట, పుల్లగా అవుతాయి. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి. చప్పటి పెరుగు అయితే నైట్ కలిపి పెట్టుకోండి, పుల్లటి పెరుగు అయితే మార్నింగే కలుపుకుంటే సరిపోతుంది. వన్ అవర్ రెస్ట్ ఇస్తే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు నేను పెరుగు వేసి కలిపిన తర్వాత ఇక్కడ వాటర్ తీసుకున్నానండి. అదే కప్పుతోనే మనం మొత్తం కూడా ఒకే కప్పుతోనే కొలుచుకుందాము. ఇప్పుడు వన్ కప్పు వాటర్ మొత్తం వేసి కలిపాను కదా, రెండో కప్పు వాటర్ కూడా వేస్తున్నాను. అంటే టోటల్గా నేను ఇక్కడ రెండు కప్పుల నీళ్ళు వాడాను అనమాట. అప్పుడే మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ మైసూర్ bonda చేసేటప్పుడు పిండి మాత్రం ఎప్పుడైనా కరెక్ట్గా ఉండాలండి. కొంచెం పిండి లూజ్ అయినా కూడా బోండాలు సరిగ్గా రావు, షేప్లెస్ అయిపోతాయి అన్నమాట. నైట్ కలుపుకునేటప్పుడు పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మార్నింగ్కి ఎలాగైనా లూజ్ అవుతుంది. సో మనం నైటే చాలా లూజ్గా కలుపుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఇంక అసలు మనకు బోండాలు వేయడానికి కుదరదనమాట. సో ఇలా రెండు కప్పుల వాటర్, ఒక కప్పు పెరుగు వేసి బాగా పిండిని బీట్ చేస్తున్నట్టుగా ఇలా చేత్తో బాగా కొద్దిసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. అలా అప్పుడే మనకు పిండి బాగా పొంగుతుందనమాట. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను నైట్ అంతా రెస్ట్ ఇస్తున్నానండి. ఇక్కడ నేను చప్పటి పెరుగు వేసాను కాబట్టి నైట్ అంతా కలిపి పెట్టుకుంటున్నాను. సో తర్వాత రోజు ఉదయానికి నేను మార్నింగ్ మీకు చూపిస్తున్నాను. పిండి ఇక్కడ బాగా పొంగింది.
ఇప్పుడైతే ఈ పిండిని మనము ఏమీ కలపకూడదండి, అంటే జస్ట్ పై పైన అలా కలుపుకోవాలి. నేనైతే ప్లెయిన్గానే వేస్తున్నాను మైసూర్ bonda. ఇష్టం ఉన్న వాళ్ళు జీలకర్ర, అలాగే కొంచెం సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకొని వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత జస్ట్ పిండిని ఒక్క వన్ మినిట్ మాత్రం అలా స్పూన్తో మనం జస్ట్ కలిపేయాలి. ఎందుకంటే ఎయిర్ బబుల్స్ అన్నీ ఫామ్ అయి ఉంటాయి కాబట్టి పిండి బాగా పొంగి ఉంటుంది. మళ్ళీ మనం కలిపేసరికి బోండాలు చాలా హార్డ్గా వస్తాయన్నమాట. కాబట్టి జస్ట్ అలా పై పైన కలుపుకొని మనం బోండాలు వేసుకోవాలి. ఇది కూడా ఒక టిప్ అనమాట. నైట్ బాగా కలుపుకోవాలి, కానీ మార్నింగ్ అసలు పిండిని ఇంకా కలపకూడదండి. సో నెక్స్ట్ చూసారు కదా, ఇలా చేతిని కొంచెం తడి చేసుకొని ఈ రకంగా బోండాలు వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బోండాలు మనకు నీట్గా వస్తాయి. సో ఇలా అలవాటు ఉన్న వాళ్ళు ఇలా వేసుకోండి. నేను ఇంకొక మెథడ్లో కూడా ఎలా వేయాలి అనేది చివరిలో చూపిస్తాను. ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నానండి, ఆయిల్ వేడైంది. ఇప్పుడు నేను బోండాలు వేసుకుంటున్నాను. సో ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే, వెంట వెంటనే బోండాలు మనం వేసామనుకోండి ఒకదానికొకటి అతుక్కుపోతూ ఉంటాయి. ఇది మీరు గమనించే ఉంటారు, బజ్జీలు కానీ బోండాలు కానీ. కాబట్టి ఏవైనా సరే ఇలాంటివి వేసేటప్పుడు, డీప్ ఫ్రై ఐటమ్స్ ఏవైనా వేసేటప్పుడు ఒకటి వేసిన తర్వాత జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ ఉంచి అది పైకి వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వేస్తే అవి ఒకదానికొకటి అంటుకోవండి. సో నేను ఇలా ఇలా వేసాను కాబట్టి మీరు గమనించారా, నేను వేసేటప్పుడు ఇవి రౌండ్గా రాలేదనమాట, జస్ట్ ఇలా వచ్చాయి. సో బోండాలు అయితే బాగా పొంగుతూ వచ్చాయండి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. నేను ఇంకొక మెథడ్లో కూడా మీకు చూపిస్తాను, కానీ ఇది అందరికీ అలవాటు ఉండదు, కొంతమందికి కుదరదు. చూసారు కదా, చెయ్యి ఇలా పెట్టేసి కొంచెం పిండి కన్సిస్టెన్సీ గట్టిగా ఉన్నప్పుడు ఇలా వస్తుందన్నమాట. ఇలా కూడా ఒకసారి మీరు వీడియోలో చూస్తున్నట్టు ట్రై చేయండి. ఇలా వేస్తే బోండాలు చాలా రౌండ్గా వస్తాయన్నమాట. నేను ఇలా నేను రెండింటిని కూడా మీకు కంపేర్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా వేస్తే కూడా బోండాలు చాలా బాగా వస్తాయండి. హోటల్ స్టైల్ వాళ్ళు, హోటల్ వాళ్ళు ఇలాగే వేస్తుంటారనమాట. అందుకే వాళ్ళ దగ్గర బోండాలు చాలా రౌండ్గా ఉంటాయి, పెద్ద పెద్దగా కూడా ఉంటాయి. సో ఈ బోండాల సైజు కూడా మనం చూసుకొని వేసుకోవచ్చు, బాగా పొంగుతాయి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నైటే మీరు పిండిని కలిపి పెట్టుకునే మాట అయితే వంట సోడా కూడా అవసరం లేదండి. పెరుగు బాగా పులుస్తుంది, అప్పుడే మీకు బోండాలు బాగా పొంగుతాయి అనమాట. మార్నింగ్ పిండి కలుపుకొని ప్రిపేర్ చేసుకునే వాళ్ళు మాత్రమే వంట సోడా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ మీకు చిన్న చిన్న tips అనమాట. అలాగే ఆ పిండి కలిపేటప్పుడు కొద్దిగా ఆయిల్ మాత్రం ఖచ్చితంగా వేసి కలపండి. ఇది కూడా మీకు ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. చూసారు కదండి, ఇక్కడ మనకు వేడివేడిగా క్రిస్పీగా ఉండే బోండాలు తయారైపోయినాయి. ఖచ్చితంగా ఈసారి ఈ రకంగా పిండ్లన్నీ ఇలా సమాన క్వాంటిటీలో తీసుకొని ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. నా వీడియో మరికొంతమందికి ప్రమోట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లో అన్నీ కూడా వెజ్ రెసిపీసే ఉంటాయండి. సో ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అన్నీ కూడా చెక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.